Z B nine news కి స్వాగతం. గోదావరిఖని స్థానిక శనివారం అంగడి బజార్ వద్ద రామగుండం టాటా మ్యాజిక్ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ వెల్ఫేర్ association bus stand అడ్డా నూతన కమిటీని ముప్పై ఎనిమిది మంది సభ్యుల సమక్షంలో ఏకగ్రీవంగా యూనియన్ సంఘాన్ని ఎన్నుకున్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఆ, టాటా మ్యాజిక్ యొక్క అభివృద్ధికి నేను తోడ్పడతానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ వాటి కోసం పరిష్కారం కోసం ప్రయత్నిస్తానని అందరి సమక్షంలో నిర్ణయం తీసుకున్నాను.
Owners and Drivers Welfare Association bus stand అడ్డా ఈరోజు కొత్తగా రిజిస్ట్రేషన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కొత్తగా రిజిస్ట్రేషన్ తీసుకొచ్చిన సందర్భంగా ఈరోజు ఒక కమిటీని ఏర్పరచుకోవడం జరిగింది. అందులో అధ్యక్షుల్ని సారయ్య గారిని పెట్టడం జరిగింది. అదేవిధంగా జనరల్ సెక్రటరీ సందీప్ గారిని పెట్టడం జరిగింది. క్యాషియర్ శంకరన్నను పెట్టడం జరిగింది. అదేవిధంగా కమిటీ సభ్యులు కూడా అందరినీ ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా రానున్న కాలంలో bus stand Tata Magic Owners and Drivers Welfare Association లో ఎలాంటి సమస్యలు ఉన్నా రానున్న కాలంలో తప్పకుండా వాళ్లకు ఏ సమస్య వచ్చినా మేము ఉంటామని చెప్పేసి ఈరోజు మీడియా ద్వారా ప్రతి ఒక్క అన్నదమ్ముళ్లకు ప్రతి ఒక్కరు కూడా మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ వ్యవస్థాపక అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రానున్న కాలంలో కూడా వీళ్లకు ఎలాంటి సమస్య ఉన్నా నేను నే- నా పరంగా ఏ ఏ విధమైన పరిష్కారమైన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు అవకాశం ఇచ్చిన అన్నదమ్ములందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటున్నాను.